నమస్కారం. లక్ష్మి చెప్పే కథలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం సుప్రసిద్ధ రచయిత శ్రీ యండమూరి వీరేంద్రనాథ్ గారు రచించిన స్త్రీ డివైడెడ్ బై స్త్రీ అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ ఆంధ్రప్రభ సచిత్ర వారపత్రికలో పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిది జూలైలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. నమస్తే, నా పేరు సరోజ అందామె చేతులు జోడించి. సత్యవతి ఆమె వైపు ప్రశ్నార్థకంగా చూసింది. మీ ఇంట్లో అద్దెకి పోర్షన్ ఉందని ఆప్ చేసింది అర్ధోక్తిలో. రండి రండి అంటూ బయటకు నడిచింది సత్యవతి. ముందున్న బంతిపూల మొక్కల మధ్య నుంచి పక్క పోర్షన్ వైపుకు దారితీసి వేసున్న గొళ్ళాన్ని తొలగించి లోపలికి ప్రవేశించింది. మూడు గదులు, చివరిది వంటిల్లు, పెరట్లో పంపుంది చెప్పింది సత్యవతి. అద్దెంత? సరోజ అడిగింది. నూట ఇరవై కరెంటు కాక. నాకు నచ్చిందండి, రేపే చేరిపోతాను అంది సరోజ. సరోజ కొంగు పట్టుకుని నిలబడ్డ మూడేళ్ల బాబు చుట్టూ చూస్తున్నాడు. బయట సంభాషణను విని లోపల నుండి సత్యవతి భర్త సుధాకరం బయటకొచ్చి ఇద్దరిని చూసి లోపలికి వెళ్ళాడు. సరోజ బాబు చెయ్యి విడిచి హ్యాండ్ బ్యాగులో చెయ్యి పెట్టి, ఒక నెల అడ్వాన్స్ ఇవ్వనా అంది. ఇవ్వండి అంది సత్యవతి. సరోజ డబ్బు తీస్తూ ఉంటే మీ బాబా అని అడిగింది సత్యవతి. అవునండి. ఒక్కడేనా? ఒకడే. ఈ సమాధానంతో సత్యవతి సంతృప్తి పడింది. ఎంత తక్కువ మంది ఉంటే ఇల్లు అంత బాగుంటుంది. మొత్తం ముగ్గురైనా ఉండేది? అది మామూలుగా అడిగినట్లు అడిగింది. కాదండి, ఇద్దరమే చెప్పింది సరోజ. సత్యవతి ఉలిక్కిపడి ఇద్దరేనా అంది సరోజ వైపు పరీక్షగా చూస్తూ. అంటే మీ వారు? లేరండి సరోజ నెమ్మదిగా అంది. అయ్యో పాపం నొచ్చుకుంది సత్యవతి. ఎంతకాలమైంది? సరోజ నొదుటికేసి చూస్తూ అడిగింది. ఎర్రటి తిలకపు బొట్టు అక్కడ మెరుస్తోంది. భర్త పోయి సంవత్సరమైనా తిరక్కముందే తిరిగి బొట్టు పెట్టుకునేవాళ్లు ఆమెకు కొత్త. అందుకే ఎంతకాలమైంది అని అడిగింది. ఏమిటి ఎంతకాలమైంది? తిరిగి అడిగింది సరోజ. అదే వారు పోయి. పోవటం కాదు, అసలు లేరు సరోజ జవాబిచ్చింది. అంటే పెళ్లి కాలేదా? ఓహో కాలేదు సత్యవతి అర్థం కానట్లు. మరి ఈ బాబు అంది. నా కొడుకు.
దాదాపు వెయ్యి పౌన్ల సుత్తితో కొట్టినట్లు తల దిమ్మెక్కింది సత్యవతికి. అదే టైంకి సుధాకరం తండ్రి ఆఫీస్ నుండి వచ్చాడు. సైకిల్ అరుగు మీదకెక్కించి లోపలికొచ్చాడు. మళ్ళీ వచ్చి సైకిల్ స్టాండ్ సరిగ్గా పడిందో లేదో చూశాడు. అంటే పెళ్లి కాకుండా? ఈ మాట అడగటానికి సత్యవతి కడుపులో తిప్పినట్లయింది. సరోజ వెంటనే జవాబు చెప్పలేదు. తల ఉంచుకుని నెమ్మదిగా అవును అంది. నీకు తల్లిదండ్రులు లేరా? అడిగింది సత్యవతి. మీ నుంచి నీకి మారటాన్ని గమనించింది సరోజ. అయినా జవాబు చెప్పింది. ఉన్నారు అంది. ఎక్కడా? ఈ ఊళ్ళోనే. మరి వాళ్లతోనే ఉండొచ్చుగా? గెంటేశారు. దీనంగా అనలేదామె, కానీ అనటంలో విషాదం కనపడింది. సత్యవతికి ఇంకేం అడగాలో అర్థం కాలేదు. ఇంత ఇంట్రెస్టింగ్గా ఉన్న ఈమెను అంత అర్ధాంతరంలో వదిలేయటం ఆమెకు ఇష్టం లేకపోయింది. ఎంతకాలమైంది? అడిగింది. మూడు సంవత్సరాల ఎనిమిది నెలలైంది చెప్పింది సరోజ. మూడు సంవత్సరాల రెండు నెలల వయసున్న బాబు ఇద్దరి మాటలు వింటున్నాడు. మరి ఇంతకాలం? ఇంతకాలం గాంధీ స్ట్రీట్లో ఉండేవాళ్ళం. ఇల్లు కలవాళ్ళు చాలా మంచివాళ్ళు. కానీ వాళ్ళు ఆ ఇల్లు అమ్మేస్తున్నారు, అందుకని మారాల్సి వచ్చింది అంటూ హ్యాండ్ బ్యాగ్లో నుంచి డబ్బు తీసింది. ఇదిగో నూట ఇరవై అంది. సత్యవతి పుచ్చుకోలేదు. మా వాళ్ళని అడగాలి అంది. మీ వారు వచ్చినట్లున్నారుగా, అడగండి. నిజానికి అడిగేదేమీ లేదు. ఆ ఇంట్లో సత్యవతి మాటే మాట. కానీ ఎలా ఈమెను వదుల్చుకోవాలో తెలియక అలా అబద్ధం ఆడింది. ఇప్పుడు ఇక ఏ సాకు చెప్పి తప్పించుకోవాలో తెలియలేదు. కానీ దాన్ని సరోజ గుర్తించినట్లు, మీకు అద్దె విషయంలో ఏ ఢోకా లేదండి, నెల నెల ఫస్ట్ తారీఖు కల్లా ఇచ్చేస్తాను. కావాలంటే ఒక నెల బదులు రెండు నెలల అద్దె అడ్వాన్స్గా ఇస్తాను. దేవుడి దయ వలన ఐదారు వందల జీతం వచ్చే ఉద్యోగమే చేస్తున్నాను అంది. ఆహా, అద్దె గురించి కాదు అంది సత్యవతి. మరి? సత్యవతి వెంటనే జవాబు చెప్పలేకపోయింది. నిజానికి తన సమస్య ఏమిటో ఆమెకే అర్థం కావటం లేదు. ఇల్లు ఇవ్వటం మాత్రం ఇష్టం లేదు. ఏదన్నా ఫ్యామిలీకి ఇద్దామనుకుంటున్నాం అంది. సరోజ నవ్వింది. స్టేట్ గవర్నమెంట్ టీఏ రూల్స్ ప్రకారం మేము ఫ్యామిలీయే కదా అంది. ఆ నవ్వు సత్యవతికి ఉక్రోషం తెప్పించింది. గౌరవప్రదమైన ఫ్యామిలీకి ఇద్దామనుకుంటున్నాం అంది, గౌరవప్రదమైన అన్న పదాన్ని ఒత్తి పలుకుతూ. సరోజ మొహం క్షణం పాటు వాడిపోయింది. కానీ ఈ తిరస్కారాలు అలవాటు పడటం వలన వెంటనే సర్దుకుని మనిషి గౌరవప్రదంగా బ్రతకటానికి ఒక్క క్షణం బలహీనం అవటానికి సంబంధం ఏమిటండి? బలహీనత అన్నవి ఎవరి దగ్గరైనా ఉంటాయి అంది. తన పాయింట్ మీద నిలబడి ఆర్గ్యూ చేసే సరోజను చూస్తూ ఉంటే సత్యవతికి ఉక్రోషం ఎక్కువైంది. నిజానికి ఆమె ఇంటి కోసం కొంచెం దీనంగా బతిమాలుతుందేమో అనుకుంది. అందుకే చప్పుననేసింది, అలాంటి బలహీనతలున్న వాళ్ళు మా పక్క పోర్షన్లో వద్దు అంది. ఈ మాటని సరోజ ముందే ఊహించినట్లుంది. అందుకే ఈసారి ఆమె తమాయించుకుని ఆవేశరహితంగా నెమ్మదిగా అంది, ఒకప్పటి బలహీనతండి అది. అప్పుడు లోకం గురించి అంతగా తెలీదు. ప్రేమకి మంగళసూత్రానికి తేడా తెలీదు. అది ఒక విధంగా చూస్తే బలహీనత కూడా కాదు. మీకు తెలియందేముంది? ఇటువంటి విషయాల్లో మగవాడే డ్రైవ్ చేస్తాడు స్త్రీని. గమ్యం చేరుకున్నాక కానీ తన భవిష్యత్తు అగమ్య గోచరమని స్త్రీ తెలుసుకోలేదు. కానీ అప్పటికే మూడో నెల. మీరన్నారు బలహీనతలు ఉన్నవాళ్లు పక్క పోర్షన్లో వద్దు అని. నాకిప్పుడు ఏ బలహీనతలు లేవండి. అవేమన్నా ఉంటే ఈ పాటికి మళ్ళీ. సరోజ చెప్తూ ఉండగానే శివశివా అంటూ సత్యవతి చెవులు మూసుకోబోయి ఆగింది. సరోజ చెప్తూనే ఉంది. ఈ లోపులో బాబు చిటికెన వేలు చూపించి అమ్మా అన్నాడు. ఒక్క నిమిషం ఆగరా బాబు అంటూ ఆమె సత్యవతి వైపు తిరిగింది. మీరనొచ్చు ఇప్పుడు నాకు బాగా ఎక్స్పీరియన్స్ వచ్చింది కాబట్టి అలాంటివేమీ రాకుండా జాగ్రత్త పడుతున్నానేమోనని. అంత ఆత్మవంచన చేసుకునే మనస్తత్వమే ఉంటే వీడిని నా తమ్ముడని చెప్పుకోవటమో లేదా పుట్టగానే ఈ అనాథ శరణాలయంలో చేర్పించటమో చేసి ఉండేదాన్ని కదండి. మీరు స్త్రీయే కదా, మీకు తెలియందే ఉంది. ఒకసారి మోసపోయిన స్త్రీ మరి జన్మలో పురుషుణ్ణి దగ్గరకు రానివ్వదు, అవునా? ఇప్పుడు నాకు బలహీనతలేమీ లేవండి అంది బలహీనత అనే పదాన్ని ఒత్తి పలుకుతూ. అలాంటివన్నీ పద్దెనిమిదో ఏట ఎర్రటి సంధ్యకళల్లోనూ తూర్పు ఉషస్సు రాగరంజిత రసానుబంధాల్లోనూ కరిగిపోయాయి. ఇప్పుడు నా ఆశయం వల్ల వీడిని పెద్దవాణ్ణి చేయటమే. రియాలిటీ కన్నా మొరాలిటీ గొప్పది కావచ్చు, కానీ రియాలిటీ రియాలిటీయే కదా. పోనీ మీకంత అపనమ్మకమైతే ప్రతిరోజు రాత్రి తొమ్మిదింటికల్లా మా ఇంటి ముందు తలుపుకు బయట తాళం వేసుకోండి. ఇంకే ఉంటుంది మీకు అభ్యంతరం? ఆ అన్నట్లు మీకు అనుమానం రావచ్చు, మధ్యాహ్నం ఆఫీస్ కని చెప్పి వెళ్ళి నేను ఎవరితోనైనా తిరగొచ్చు అని. ఆ ప్రాబబిలిటీ మీరు ఒక ఫ్యామిలీకి ఇచ్చినా ఉంది కదండి అంది. సత్యవతికి అకస్మాత్తుగా పొయ్యి మీద పెట్టిన పోపు జ్ఞాపకం వచ్చింది. దాని ఘాటు ఇక్కడి వరకు వచ్చి ఉక్కిరి బిక్కిరి చేస్తున్నట్లు అయ్యింది. ఇంత తెగించిన దాంతో తనకి మాటలేమిటి అనుకుని చేతులు జోడించి నమస్కారం చేస్తూ, వెళ్ళిరా తల్లి, నువ్వు మంచిదానివే కావచ్చు, కానీ మా ఇంట్లో మోగాళ్ళున్నారు, వాళ్లకుండొచ్చు బలహీనతలు అంది.
సరోజ నవ్వింది. విషాదము జాలి మిశ్రితమైన నవ్వు. నదిలో మునిగిపోతున్నవాడు గడ్డి పరకను పట్టుకుని ఈదుతున్నవాడిని చూసి నవ్విన నవ్వు. ఒప్పుకున్నారు కదా మీ మగవాళ్ళకి బలహీనతలున్నాయని. మరి ఒక బలహీనతలున్న స్త్రీని పక్క పోర్షన్లోకి రానివ్వటానికి ఇష్టపడని మీరు ఒక బలహీనత ఉన్న పురుషుడి పక్కలో ఎలా రోజు పడుకుంటున్నారండి అంటూ నవ్వింది. ఈ ఫ్రాంక్నెస్తో మీకు నేను ఒక రాక్షసిలా కనపడుతున్నాను కాదు? చప్పున్న సరోజ కంఠం రుద్ధమైంది. నేను మీలాగే అమాయకంగా కలల ప్రాంగణంలో ముగ్ధంగా స్నిగ్ధంగా ఆడుకునేదాన్నండి. కన్ను మూసి తెరిచేలోగా అంతా అయిపోయింది. ఇందులో బలహీనత ఏమీ లేదు, అంతా హీనతే. మంగళసూత్రం కట్టలేదు కాబట్టి తనకేమీ సంబంధం లేనట్టు చూసే కొడుకు, తనకు న్యాయం చేయమని అడగటానికి వచ్చిన అమ్మాయిని మెడ పట్టుకుని తోసేసిన మామగారు, సంపాదిస్తున్న కూతురు తప్పు చేసింది కాబట్టి మరీ ఎక్కువగా తిట్టలేక అబార్షన్ చేయిస్తానన్న తండ్రి, వీళ్ళు వీళ్ళంతా కలిసి ఒక పద్దెనిమిదేళ్ల అమ్మాయి ముగ్ధత్వాన్ని స్నిగ్ధత్వాన్ని కాళ్ల కింద నలిపేశారు. అప్పుడు నాకు బాధ వేయలేదండి. చేసిన చిన్న తప్పును ఒప్పుకుని ఇంతమంది మగవాళ్ళని ధైర్యంగా ఎదిరించి స్వశక్తి మీద నిలబడి నిజాయితీగా తన కొడుకును తాను పెంచుకుంటున్న ఒక అమ్మాయిని స్త్రీ అయి ఉండి మీరు మీ పక్క పోర్షన్లోకి రానివ్వటం లేదంటే ఇప్పుడు ఇప్పుడు బాధగా ఉంది అంతే. నాకు ఇల్లు అక్కర్లేదండి. మీరే ఇంట్లో నుంచి బయటకొచ్చి ప్రపంచాన్ని చూడండి. స్త్రీకి జరుగుతున్న అన్యాయానికి పరోక్షంగా దోహదం చేస్తున్నది స్త్రీయే అని తెలుస్తుంది. మగవాళ్ల ప్రపంచం నుంచి తన వాళ్లను తొలగిస్తున్నది కూడా స్త్రీయే అనిపిస్తుంది. ఆమె వెనుతిరిగింది. ఆమె వేలు పట్టుకుని బాబు వెనుతిరిగాడు. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.